Hi friends, welcome back to my channel Nani temple vlogs. Present నేను ఉన్న ప్లేస్ వచ్చేసి ullipalem Hamsaladeevi రోడ్లో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. Hamsaladeevi బీచ్కి అయితే వెళ్ళబోతున్నాం. ఎదురుగా అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తెలుగు తల్లి విగ్రహం. దగ్గరికి వెళ్ళినాకైతే చూపిస్తాను. ఇప్పుడు మనం వెళ్ళబోతుంది పాలకాయ తిప్ప 6 కిలోమీటర్లని చూపిస్తుంది. ఈ తెలుగు తల్లి విగ్రహం నుండి మనం రైట్ సైడ్ అయితే తిరగాల్సి ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, తెలుగు తల్లి విగ్రహం చాలా పెద్ద విగ్రహం. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మేము బీచ్లోకి ఎంటర్ అవ్వగానే మాకు రైట్ సైడ్ అయితే కొన్ని స్వామివారి విగ్రహాలు అయితే కింద పడి కనిపించినాయి ఫ్రెండ్స్. ఆ స్వామివారి విగ్రహాలని లేపి మంచిగా తుడిసి ఒక వీడియో అయితే తీశాను. దాదాపు 10-15 విగ్రహాలు అయితే ఉంటాయి. ఈ Hamsaladeevi బీచ్కి Hamsaladeevi అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా ఫ్రెండ్స్? పూర్వం పాపాత్ములందరూ వెళ్ళి గంగానదిలో స్నానం చేసేవాళ్ళంట. స్నానం చేసి తమ పాపాలను అయితే పోగొట్టుకునేవాళ్ళంట. అప్పుడు గంగాదేవి ఈ వీళ్ళందరి పాపాల మూలంగా మలినమైంది. ఆ మలినం నుండి విముక్తికై గంగాదేవి మహావిష్ణువుని ప్రార్థించిందన్నమాట. అప్పుడు ఆయన ప్రత్యక్షమయ్యి, నువ్వు ఈ పాపాల మూలంగా నల్లగా మారిపోయావు, అందుకని నువ్వు కాకి రూపాన్ని ధరించి వివిధ తీర్థాలలో స్నానం చేస్తూ ఉండు. నువ్వు ఏ తీర్థంలో స్నానం చేస్తున్నప్పుడు నీ మలినం వదిలి నువ్వు హంసలా స్వచ్ఛంగా మారుతావో అది దివ్య పుణ్యక్షేత్రం అవుతుందని ఆయన చెప్పాడు. ఏమని చెప్పాడు ఫ్రెండ్స్? నువ్వు ఏ తీర్థంలో స్నానం చేస్తూ ఉన్నప్పుడు నీ హంసలా స్వచ్ఛంగా మారుతావో అది దివ్య పుణ్యక్షేత్రం అని చెప్పాడు అనమాట. అప్పుడు ఆ గంగాదేవి కాకి రూపాన్ని ధరించి వివిధ తీర్థాల్లో స్నానం చేస్తూ కృష్ణవేణి సాగర సంగమ ప్రదేశంలో కూడా వచ్చి స్నానం చేసేది. ఇప్పుడు ఆమెకు కాకి రూపం నశించి హంసరూపం వచ్చింది. అందుకని ఈ ప్రాంతాన్ని Hamsaladeevi అంటారు. ఇదే కాకుండా ఇంకోటి కూడా ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే ఇక్కడ చాలామంది మహర్షులు, ఋషులు ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళంట. అందుకని ఈ ప్రదేశాన్ని Hamsaladeevi అని కూడా పిలుస్తారంట. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ బీచ్కి ఇంకా చాలా పెద్ద స్టోరీ ఉంది. ఆ స్టోరీ అంతా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, అక్కడ నుండి ఆ స్టోరీ అయితే చదవండి. ఈ బీచ్కి మరొక దానికి కూడా సంబంధం ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే ఇదే ఊర్లో ఉన్న దేవతలు కట్టించిన పురాతనమైన ఆలయం వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్కి ఈ బీచ్కి ఒక రెండింటికి కలిపి ఒక లింక్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ లింక్ ఏంటి అనేది ఆ టెంపుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది క్లారిటీగా. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అక్కడ నుండి ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు అప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట.
ఇప్పుడు మేము బీచ్లోకి వెళ్ళగానే మాకు ఎదురు ఎర్రగా నీళ్లు కనిపించాయి ఫ్రెండ్స్, వాన నీళ్లు. దానిపైన తేట నీళ్ళు అయితే ఉన్నాయి చూడండి. అంటే వాన పడ్డప్పుడు ఎర్ర నీళ్ళు వస్తాయి కదా ఫ్రెండ్స్, ఆ నీళ్లు ఈ సముద్రంలోకి వచ్చి కలిసినాయి అంట. అందుకని మాకు ఎదురు కనిపించాయి ఎర్ర వాన నీళ్ళు అనమాట. దానిపైన తెల్లగా తేటగా కనిపిస్తున్నాయి, అయ్యేం సముద్రం నీళ్ళు. రెండు నీళ్లు ఇందులోనే కలుస్తాయి అన్నమాట. ఇలా రెండు నీళ్లు కలవటం ఇదే నేను మొదటి టైం చూస్తున్నాను. చాలా బాగుంది, చాలా బాగా ఎంజాయ్ చేసాము ఇక్కడైతే. ఎదురుగా చూస్తున్నారు కదా, అక్కడికైతే కబడ్డీ ఆడుతున్నారు కొంతమంది పోరగాళ్ళు. ఇక్కడ ఫ్యామిలీస్ కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్యామిలీస్ కూడా వచ్చి ఇందులో కాసేపు ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. అంటే ఇక్కడికి వచ్చి ఈ సముద్రంలో స్నానం చేసి వెళ్ళి ఇదే ఊర్లో ఉన్న వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్లో దర్శించుకుంటే మన పాపాలన్నీ పోతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం అన్నమాట. అందుకనే ఇక్కడికి వచ్చి చాలామంది ఇక్కడ ఇందులో స్నానం చేసి వెళ్ళి వేణుగోపాల స్వామిని అయితే దర్శించుకుంటారు. ఆ స్వామి దేవుళ్ళు కట్టిన గుడి అంట ఫ్రెండ్స్, దర్శించుకోండి. ఇక్కడికి ఎవరైనా వస్తే తప్పకుండా అయితే ఆ టెంపుల్ని అయితే దర్శించుకోండి. ఆ వేణుగోపాల స్వామి టెంపుల్ వీడియో కూడా తీశాను ఫ్రెండ్స్. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే కాకుండా రాజలక్ష్మి ఆండాల్ గోదాదేవి శ్రీమన్నారాయణ స్వామివారి టెంపుల్ కూడా వీడియో తీశాను. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ రెండు వీడియోలు చూసిన తర్వాత ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఆ రెండు వీడియోలు ఇదే ఊరికి సంబంధించిన వీడియోలు అనమాట, చాలా బాగుంటాయి. ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి ఏదో చూపిస్తూ చెప్తున్నాడు, చెప్పమంటే సగంలోనే ఆపేసి వెళ్ళిపోతున్నాడు. చూపిస్తున్నా మాత్రం చూపిస్తున్నాడు కానీ చెప్పట్లేదు. చూడండి ఫ్రెండ్స్ beach ఎలా ఉందో. కింద నీళ్ళ మీద అలలు చిన్న చిన్న అలలు వెళ్తున్నాయి అనేసి వీడియో తీస్తుంటే మా ఫ్రెండ్ ఏమో టైటానిక్ మూవీలో పోజు పెట్టినట్టు పెడుతున్నాడు. ఇందులోకి మా ఫ్రెండ్ వచ్చేసి కింద ఏదో తీసుకుని అయితే ఇసిరాడు అనమాట. ఇసిరితే ఆయన కట్టగైతే పట్టుకున్నాడు. బాహుబలి సీన్లో కట్టప్ప బళ్ళెం పట్టుకుంటాడు కదా, అలాగైతే పట్టుకున్నాడు ఫ్రెండ్స్, చూడండి.
అనిలా!
అంతేకాకుండా ఇక్కడ ఒక మూవీ షూటింగ్ కూడా జరిగింది ఫ్రెండ్స్, చాలా పెద్ద మూవీ, అది హిట్ కూడా అయింది. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఆ మూవీకి భారీ సెట్టింగ్ అయితే వేశారు ఇక్కడ. ఆ మూవీకి సంబంధించిన సీన్ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. ఆ మూవీ నేమ్ వచ్చేసి జై జానకి నాయక మూవీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఆ సీను. ఆ సీన్ ఈ హంసల దీవిలోనే తీశారనమాట.
అలాగే ఈ బ్రిడ్జి మీద కూడా మూవీ షూటింగ్ జరిగింది ఫ్రెండ్స్. హీరో హీరోయిన్ అయితే ఇంటికి తీసుకెళ్తాడనమాట. ఆ షూటింగ్ అయితే ఇక్కడ
ఫ్రెండ్స్. ఆ మూవీ నేమ్ వచ్చేసి జై జానకి నాయక మూవీ. ఒక సాంగ్లో అయితే ఉంటుంది ఈ సీను. ఇప్పుడు ఆ వీడియో క్లిప్ కూడా యాడ్ చేస్తా చూడండి.
ఇదే ఫ్రెండ్స్ ఆ బ్రిడ్జి మీద సీన్ ఇలాగే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక నా ఛానల్లో చూస్తున్నట్లయితే వీడియో కింద రెడ్ కలర్లో కనిపించే సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్.